News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నందు ఉన్నామండి. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ప్రపంచం ప్రఖ్యాతిగాంచినటువంటి నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ప్రముఖమైంది, విశిష్టత కలిగినటువంటిది, యావత్తి భూమండలంలోనే లేనటువంటి భక్త ప్రహ్లాద సమేత హిరణ్య సంహార శ్రీమద్ అమృతవల్లి తయారు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అనేటువంటిది మన కదిరిలోనే ఉంది. ఖాదిరి వృక్షంతో ఈ కదిరి పేరు అని వచ్చిందని చెప్తారు వేద పండితులు. మరి అలాంటి తరుణంలో ఏదైతే భృగుతీర్థం స్వామివారికి ఎంత ఈ విశిష్టత ఉందో, ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కోనేరు నియర్ భృగుతీర్థము అని చెప్తారు దీని పేరు. మరి అనేక తీర్థాలు కదిరికి చుట్టుపక్కల ఈ యొక్క స్వామి క్షేత్రానికి సంబంధించినటువంటివి ఉన్నాయి. దాంట్లో కొన్ని శిథిలావస్థలో ఉన్నాయి, కొన్ని అలాగే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది అయితే చాలా విశిష్టత కలిగినటువంటిది శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహ దేవస్థానానికి ఆనుకొని ఉన్నటువంటిది, వెనక వైపు ఉన్నటువంటి పరమడ గోపురం దగ్గర ఉన్నటువంటిది, బెంగళూరు వెళ్ళేటువంటి హిందూపూర్ వెళ్ళేటువంటి దారి పక్కన ఉన్నటువంటి భృగుతీర్థం అండి. మరి ఈ భృగుతీర్థం అనేటువంటిది దాదాపు మనం చూస్తున్నాం, భృగుతీర్థము చాలా దయనీయ పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితులు 5 సంవత్సరాల క్రితం. మరి 5 సంవత్సరాల నుండి 5-6 సంవత్సరాల నుండి భృగుతీర్థానికి పనులు అనేటువంటివి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు మరి పనులు అయితే ప్రారంభించారు. మరి గతంలో ఒకసారి మనం చూసుకుంటే పనులు జరుగుతున్నటువంటి తరుణంలో మరి ఇక్కడ వరదలు వచ్చేసి మొత్తం అంతా కూడా రెడీ పొజిషన్లో మొత్తం అంతా కొట్టుకొని వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు మనం చూసాం. మరి తదుపరి ఈ యొక్క 6-7 సంవత్సరాలు అవుతుంది బహుశా. 6-7 సంవత్సరాల నుండి కూడా ఈ భృగుతీర్థంలో స్వామివారు కూడా వసంత వల్లభుడు కాబట్టి వసంత ఉత్సవం అనేటువంటిది ఏదైతే మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయో ఆ బ్రహ్మోత్సవాలు భాగంగా తీర్థవాది మహోత్సవం అనేటువంటిది ఆ రోజు ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి చక్ర ఆళ్వారు అంతా విచ్చేసి మరి వేద పండితులచే మంత్రోచ్చారణతో ఈ యొక్క భృగుతీర్థంలోకి స్వామివారు వచ్చి స్నానం ఆచరించి వెళ్ళేటువంటి పరిస్థితి. మరి అది కొన్ని వందల సంవత్సరాల నుండి వస్తున్నటువంటి ఆనవాయితీ. మరి మనము ఒక 7 సంవత్సరాల నుండి చూస్తే ఈ యొక్క భృగుతీర్థము ఎక్కడేసిన గొంగలి అక్కడే చందంగా పనులు అనేటువంటివి జరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితులు. కొన్ని పనులు చేస్తే ఆ వరదల కారణంగా పనులన్నీ కొట్టుకొని పోయేటువంటి పరిస్థితులు. మరి అదిగో ఇదిగో అంటే మనకి తిరునాల మనకు ఒక 5-6 నెలల్లో మరి తిరునాల అనేటువంటిది శ్రీమద్ ఖాద్రి లక్ష్మణ బ్రహ్మోత్సవాలు అనేటువంటివి మరి సమీపిస్తున్నాయి. మరి ప్రతి ఏటా కూడా అధికారులు కావచ్చు, కొంతమంది నాయకులు కావచ్చు, అందరూ కూడా భృగుతీర్థాన్ని రెడీ చేస్తాము, మన బ్రహ్మోత్సవాలకి ప్రజలకు అంతకే స్వామివారి భక్తాదులకు అందరికి కూడా అందుబాటులోకి తెస్తాము అని చెప్తున్నారు. మరి ఈ కార్యరూపం దాల్చనటువంటి పరిస్థితుల్లో, కార్యరూపము ఈ నత్తనడకన పనులు జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం ఒకసారి గమనించవచ్చు. మరి నూతనంగా ఏర్పడినటువంటి ఏదైతే మన రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ ఉందో, మరి తెలుగుదేశం పార్టీ అలాగే స్థానికంగా కూడా మన కందికుంట వెంకటప్రసాద్ గారు ఎమ్మెల్యేగా గెలిచినారు. మరి ఆయనకు కూడా ఈ భృగుతీర్థం గురించి స్పష్టంగా తెలుసు ఆయనకు కూడా. మరి ఆయన చొరవ తీసుకొని ఈ భృగుతీర్థాన్ని ఇకనైనా ఇక్కడ భక్తాదులంతా, కదిరి ప్రజలంతా కూడా ఒకటే బాధపడుతున్నటువంటి పరిస్థితులు. ఎలాంటే స్వామివారికి ఎంత విశిష్టత ఉందో అంతే విశిష్టత కలిగినటువంటిది ఈ భృగుతీర్థం. ఈ భృగుతీర్థం మీద కూడా గతంలో మనం చూసాము, పాలకపక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, వాదోపవాదాలు జరిగినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సోషల్ మీడియాలో వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇదంతా గుర్తెరిగే దీనికి ఖచ్చితంగా స్వామివారి భక్తులు, మన కదిరి శాసనసభ్యులు మన ఎవరైతే కందికుంట వెంకటప్రసాద్ గారు ఉన్నారో ఆయన ఖచ్చితంగా దీని మీద శ్రద్ధ వహిస్తారు. ఎలాంటే ఆయనకి అపారమైనటువంటి స్వామివారి భక్తి ఉంది, కదిరి ప్రాంత వాసి. మరి దీని పరిస్థితులంతా కూడా ఆయనకు అన్నీ తెలుసు. కనుక దీని గురించి ఈసారి జరగబోయే బ్రహ్మోత్సవాల్లో ఈ యొక్క ఆయన ఒక ఆలోచన విధానం ఏదైతే ఈ భృగుతీర్థం ప్లానింగ్ ఉందో దీని ప్రకారము ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క సంస్థల మీద అయినా కూడా ఈ యొక్క భృగుతీర్థం అనేటువంటి ప్రారంభానికి నోచుకుంటుందా అని ఆశిస్తున్నారు కదిరి ప్రజానీకము, భక్తాదులందరూ కూడా. ఏదైతే ఈ భృగుతీర్థం పరిస్థితులు మనం గతంలో కూడా చూసాం. ఇక్కడ మనం చూస్తున్నటువంటి మురికి కాలువలో కొంతమంది స్నానాలు చేసి ఆచరించినటువంటి పరిస్థితులు కూడా మనకు కనబడుతున్నటువంటి పరిస్థితులు. మరి చుట్టూ వాళ్ళైతే రెడీ అవుతున్నాయి, పనులైతే నత్తనడకన జరుగుతున్నాయని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. కనుక భృగుతీర్థాన్ని మరి పునః ప్రారంభించి మహర్దశ పూర్వం ఏ దశలో ఉందో ఆ దశలో భృగుతీర్థాన్ని రెడీ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, కదిరి ఈ శాసనసభ్యులు మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి మీద కూడా ఉంది. కనుక ఖచ్చితంగా ఈసారి బ్రహ్మోత్సవాలకైనా కూడా ఈ భృగుతీర్థం అనేటువంటిది స్వామివారి సేవలు, అలాగే స్వామివారికి ఇక్కడ ఫస్ట్ స్వామివారిని దర్శించుకోండేకి ముందుగా మనకు ఒక ఆచారం ఉంది ఈ యొక్క దేవస్థానానికి వచ్చేటువంటి భక్తాదులకంతా కూడా. మరి ఏదైతే స్వామివారిని దర్శించుకోక ముందే దర్శనానికి వచ్చేటువంటి వారు తలనీలాలు సమర్పించి, తలనీలాలు సమర్పించిన తర్వాత ఈ భృగుతీర్థంలో స్నానం ఆచరించి మరి ఇక్కడ నుండి వెళ్ళి కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకునేటువంటి ఆనవాయితీ మరి పునఃప్రారంభం అవుతుందని కదిరి ప్రజలంతా కూడా ఆశిస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి బ్రహ్మోత్సవాలకి భృగుతీర్థము అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది, రావచ్చు అనేటువంటిది అందరూ కూడా ఆశిద్దాం.